Tirumala Venkateswara Swamy దేవాలయం స్వామివారికి నివేదనగా సమర్పించేటువంటి పవిత్రమైనటువంటి లడ్డూ తయారీలో ఉపయోగించేటువంటి ఆవు నెయ్యి కలుషితమైనదని, అందులో అనేకమైనటువంటి జంతువుల యొక్క కొవ్వు పదార్థాలు, పంది, చేప సంబంధించినటువంటి నూనెలు తోటి కలుషితం చేశారని, ఇంకా ఇతర నూనెల్ని కలిపి కలుషితమైనటువంటి ఆవు నెయ్యితోటి లడ్డూలు తయారు చేయించారని, ఇది కలుషితమైనటువంటిది అనేటువంటి దాన్ని నిర్ధారణ చేస్తూ దేశంలో ప్రముఖమైనటువంటి ఆహార పదార్థాల పరిశోధన ప్రయోగశాలల యొక్క నివేదికలు హిందూ సమాజానికి తీవ్రమైనటువంటి ఆవేదనని, బాధని కలిగిస్తున్నాయి. ఈ రకమైనటువంటి పద్ధతిలో భగవంతునికి నివేదించేటువంటి ప్రసాదాల తయారీలో ఈ రకమైనటువంటి అవకతవకలు, అక్రమాలు అధార్మికమైనటువంటి పద్ధతిలో జరగడం అనేటువంటిది దీన్ని విశ్వ హిందూ పరిషత్తు తీవ్రంగా ఖండిస్తోంది. దేవాలయాల యొక్క నిర్వహణ విషయంలో ఈ సంఘటన అనేటువంటిది ఒక తీవ్రమైనటువంటి బాధాకరమైనటువంటి సంఘటనగా యావత్ హిందూ సమాజము బాధపడుతోంది. తక్షణమే ఈ రకమైనటువంటి పాపానికి ఒడిగట్టినటువంటి కుట్రదారులు ఎవరు అనేటువంటిది నిర్ధారించడానికి జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తక్షణమే విచారణ జరిపించి దీనికి బాధ్యులైనటువంటి కుట్రదారుల్ని, పాపులని, హిందూ విరోధుల్ని, సమాజ విరోధుల్ని కఠినంగా శిక్షించాలని విశ్వ హిందూ పరిషత్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. అసలు ఈ దేవాలయాల యొక్క నిర్వహణ ప్రభుత్వ అధీనంలో ఉండడం కాకుండా ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ యొక్క పరిధి నుంచి ఈ దేవాలయాన్ని, హిందూ దేవాలయాలన్నింటినీ దేశవ్యాప్తంగా విముక్తి చేసి తొలగించి హిందూ సమాజానికి అప్పగించవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ వస్తుంది. తక్షణమే ఈ సంఘటన పురస్కరించుకుని ఇది నేటి తక్షణ అవసరంగా భావించి కేంద్ర ప్రభుత్వం దీనికి అవసరమైనటువంటి చట్టాన్ని అతి త్వరలో తీసుకురావాలని కూడా విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఇలాంటి ఒక చట్టం యొక్క ఆవశ్యకతను గురించి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేసినటువంటి ఈ ట్వీట్ని, వారి యొక్క అభిప్రాయాన్ని సమర్థిస్తోంది విశ్వ హిందూ పరిషత్తు, స్వాగతిస్తోంది. తక్షణమే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ హిందూ సమాజానికి అప్పగించి దేవాలయాల యొక్క నిర్వహణలో అనేక రకమైనటువంటి అవకతవకలు, అధార్మికమైనటువంటి కార్యకలాపాలు, విధర్మీల యొక్క నియామకాలు, వీటన్నిటి నుంచి దేవాలయ వ్యవస్థను విముక్తం చేయాలని చెప్పని తక్షణమే ఈ చర్యను చేపట్టాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ, దీనికి అవసరమైతే జాతీయ స్థాయిలో ఆందోళన చేయడానికి కూడా విశ్వ హిందూ పరిషత్ సిద్ధంగా ఉంటుంది అని చెప్పిన విశ్వ హిందూ పరిషత్తు యావత్ హిందూ సమాజానికి, ప్రభుత్వాలకి హెచ్చరిక చేస్తోంది. జై శ్రీరామ్.